Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Pavan హోల్సేల్లో ఉన్నామండి. Shop number sixty one వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా హాట్ హాట్ సమ్మర్ కోసం special malai cotton sarees collection share చేస్తున్నాము. బ్రాండెడ్ క్వాలిటీ వస్తాయండి. సింగిల్ శారీ అయినా సరే మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది, సిఓడి ఉండదు. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
హాయ్ అండి, బాగున్నారా?
బాగున్నాను మేడం, బాగున్నారా?
బాగున్నాను సార్. ఈరోజు ఎలాంటి కలెక్షన్?
ఓకే మేడం, ఒక్కసారి అడ్రస్ చెప్తాను, అన్ని కలెక్షన్స్ చెప్తాను.
ఓకే.
మన వచ్చేటప్పటికి guntur Vaishnavi complex అండి, ఆ షాప్ నెంబర్ సిక్స్టీ వన్. ప్రతి ఒక్కళ్ళు అడ్రస్ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. స్టార్టింగ్లోనే షాప్ వచ్చే మనకి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి ఒక twenty rupees auto, service auto, best price అంటే చాలు వస్తుంది. A block sixty one number shop madam, Pavan wholesale. ఓకేనండి. ఇవాళ వచ్చేటప్పటికి two pure cotton collection plus పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, అన్ని గృహప్రవేశాలు ఫుల్గా ఉన్నాయి మేడం. అందువల్ల మీకు సిల్క్ చీరలు, పెట్టుబడి చీరలు, అన్ని ఐటమ్స్ ఉన్నాయి.
Okay.
Cotton full full collection వచ్చింది. ప్రతిదీ బెస్ట్ రేట్లు, తీసుకున్న వాళ్ళకి బెస్ట్ ఆఫర్ రేట్లు మేడం.
ఓకే, కలెక్షన్ చూసేద్దామండి.
మేడం ఫస్ట్ ఐటమ్ వచ్చేటప్పుడు జార్జెట్ మేడం.
ఓకే.
గ్రూప్ పెట్టుబడులకి అన్నిటికీ బాగుంటది. మీకు వితౌట్ మీ పెట్టుబడుల వరకు స్పెషల్ గా ఇప్పుడు తెప్పించాము. బాక్స్ గా వస్తే మూడు వందల యాభై రూపాయలు మేడం. ఇది వచ్చేటప్పటికి రెండు వందల యాభై ఐదు రూపాయలు madam.
Two fifty five.
Two fifty five rupees.
Okay.
Full georgette మెత్తగా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ ఉంటాయి, షార్ట్స్ ఉంటాయి, Light ఉంటుంది, డార్క్ ఉంటుంది, ఫ్లోరల్ షార్ట్స్ అన్ని.
Okay.
ఇది నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
ఎట్లా అండి, సింగిల్ ఇస్తారా ఎట్లా?
సింగిల్ అయితే కాస్ట్ పెరిగింది మేడం.
కాస్ట్ పెరుగుతుంది. ఎంత ఉంటుందండి సింగిల్ అయితే?
సింగిల్ అయితే త్రీ హండ్రెడ్ పడుతుంది,
త్రీ హండ్రెడ్. మీరు సెట్ వైజ్ గా తీసుకుంటే మాత్రం two fifty five rupees పడుతుంది.
fifty five rupees.
ఓకే,
ఇది స్పెషల్ ఆఫర్ మేడం. పెట్టుబడులకి బాగా వస్తున్నారు విపరీతంగా. ఇది అందరికీ సెట్ అవుతుంది అని చెప్పి నేను చెప్తున్నాను. ఆఫర్ రేట్ పెట్టు.
బడ్జెట్ లో పెట్టుబడి sarees కలెక్షన్ అండి.
అవును మేడం,
వీటికి బాక్స్ రాదు, జస్ట్ బండిల్స్ లాగా వస్తాయి.
బండిల్స్ వస్తే కవర్స్ వస్తుంది, ఫోటో ప్యాకింగ్.
ఓకే.
బాక్స్ వస్తే మూడు వందల యాభై రూపాయలు. ఎస్పెషల్ గుర్తుపెట్టుకోండి, offer rate two fifty five rupees only.
Okay, మీకు సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి, బట్ సింగిల్ అయితే కాస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఈ డిజైన్స్ అన్ని సేమ్ కాస్ట్ లోనేనండి?
అవును madam, number of colours charts అన్నీ వస్తాయి.
same cost లో.
జస్ట్ మూడు కట్టలు తీసి చూపించాను.
ఓకే, నెక్స్ట్ డిజైన్.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మీకు fancy item madam.
Okay.
Fancy item వచ్చేటప్పటికి మీకు ఇప్పుడు బాగా ట్రెండింగ్ డ్యూయల్ బార్డర్ అనేది, Dola silk plus Dola silk digital item.
Okay, double border వస్తుంది, డోలా సిల్క్ వస్తుందా? okay.
Okay sir,
Border కూడా వీవింగ్ ప్యాటర్న్ లో వచ్చిందండి. డబుల్ స్టెప్ బోర్డర్, మిడిల్ లో కూడా చూడొచ్చు మనకి like satin type of lines వచ్చినాయి.
ఇప్పుడు బా ఒక ఇప్పుడు బాగా ట్రెండింగ్ మేడం ఇది.
ఒకసారి చూపిద్దామా అండి?
ఇట్లా వస్తుంది కలర్ షర్ట్.
ఓకే, బాగుంది. ఫ్లోరల్ డిజైన్ అండ్ కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ ఉన్నాయండి. మీకు వైలెట్ కానీ స్కై బ్లూ, మెరూన్ బ్లూ చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
ఒరిజినల్ జరీ మేడం. మళ్ళీ మార్కెట్లో నార్మల్ థ్రెడ్ జరీ కాదు, ఫుల్ ఒరిజినల్ జరీ,
ఒరిజినల్ జరీ వస్తుంది. ఓకే, అండ్ ఒక్కసారి అయితే ఓపెన్ చేద్దామండి, మీకు కూడా ఐడియా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి సాఫ్ట్ ఫీల్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, వాషబుల్ అయినా అండి?
fully washable madam.
Washable లో వస్తుంది. ఓకే
శారీ అంతా ఫ్లోరల్ గా ఇట్లా ఇస్తాడు.
ఓకే, ఆల్ ఓవర్ శారీ మనకి ఫ్లవర్ డిజైన్. ఇది పళ్ళు పాట అండి.
పళ్ళు పాట్ మేడం. బ్లౌజ్ ఇది
బ్లౌజ్ కూడా small printed blouse వస్తుందండి, చిన్న చిన్న మనకి బుటీస్ వస్తాయి.
printed blouse వస్తుంది.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇవి కాస్ట్ అండి?
ఇది వచ్చేటప్పటికి సెట్ వైజ్ తీసుకోవాలి మేడం.
ఓకే,
సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఐదు వందల పది రూపాయలు మాత్రమే, five ten rupees offer rate madam.
ఫైవ్ టెన్ పడుతుంది. Okay, Retail అయితే అండి
Retail వచ్చేటప్పటికి five fifty madam, five sixty five sixty fifty additional.
five fifty five sixty పడుతుంది. ఒక fifty additional ఉంటుంది. ఇందులో సింగిల్ డిజైన్ ఏంటండి? డిజైన్స్ అట్లేనా?
డిజైన్స్ రెండు డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే
ఇది వచ్చేటప్పటికి ఇట్లా డిజైన్ మారుతుంది.
okay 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 flower design మనకి డిజైన్ చేంజ్ అవుతుందండి.
అవును మేడం.
మనకి పైన కూడా చూడొచ్చండి, చిన్న బోర్డర్ వస్తుంది, డబుల్ స్టెప్, రెండింటికి కూడా డబుల్ స్టెప్ జరీ బోర్డర్ ఇచ్చారు.
ఇది ఒక క్యాట్లాగ్, దీని సేమ్ వస్తాయి మేడం.
దీని క్యాట్లాగ్. ఓకే, కలర్స్ కూడా సేమ్ వస్తాయండి. కాస్ట్ కాస్ట్ కూడా సేమే.
కాస్ట్ కూడా సేమ్ ప్రైస్.
ఓకే, సేల్ చేసుకునే వాళ్ళు మీకు ఎలా ఏ సెట్ కావాలి అన్నా కూడా మీరు తీసుకోవచ్చండి.
సెట్ సెట్ తీసుకోవాలి మేడం.
ఇందులో అయితే టూ వాల్యూమ్స్ వస్తాయండి, volume one and volume two.
అవును madam,
Retail వచ్చేటప్పటికి ఫైవ్ సిక్స్టీ అండి, సెట్ వైజ్ తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది, ఫైవ్ టెన్ పడుతుంది.
ఫైవ్ టెన్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి డోలా సిల్క్లోనే first quality madam, pure quality with Kanchi border వస్తుంది.
Okay, బోర్డర్ కూడా బాగుందండి, ఆ షైన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది.
బాగుంది.
ఓకే
మీకు డార్క్ షర్ట్, మీకు వచ్చేటప్పటికి ఇట్లా ఫుల్ కలర్ షర్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజెస్ వస్తాయి. ఓకే, ఈ కలర్స్ కూడా చూడొచ్చండి, ఎయిట్ కలర్ మ్యాచింగ్, అన్ని కూడా బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అండి. మీకు బోర్డర్ ఏదైతే కలర్ వస్తుందో అదే కలర్ కాంబినేషన్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఒక్కసారి ఓపెన్ చేసి నాలుగు వందల ముప్పై రూపాయలు offer rate, four thirty.
Four thirty. Okay, set wise అండి.
సెట్ వైజ్ తీసుకోవాలి మేడం.
ఓకే, సింగిల్ అయితే
సింగిల్ అయితే వచ్చేటప్పుడు fifty rupees extra madam, four eighty.
okay four eighty పడుతుంది. Fabric కూడా బాగుండిందండి.
చాలా బాగుంటుంది మేడం. ఇది ప్రెసెంట్ ఆఫర్ రేట్లు ఇచ్చాడు madam.
Four thirty rupees and border కూడా మీడియం బోర్డర్ ఉంది. పెట్టుబడులకైతే మీకు చక్కగా చూసారు కదా, ఇలా బ్యాక్ ప్యాకింగ్ లో వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చి గ్రీన్ లోనే డార్క్ షేడ్ అండి, with orange combination of border. Fabric కూడా వెరీ ఫైన్ ఉందండి, సమ్మర్ లో అయినా మీరు వేర్ చేసుకోవచ్చు, అలా ఉంటుంది.
ఫంక్షన్స్ కి బెస్ట్ ఆప్షన్ మేడం. నేను చెప్పేది ఏంటంటే ఈ రేట్లలో ఎవరు ఇవ్వరు, గ్యారంటీ. మీకు పెట్టుబడి పెట్టినా కూడా వెయ్యి రూపాయల చీరలు పెట్టారనుకుంటారు కానీ తక్కువలో ఈ ఇంత తక్కువ పెట్టారనుకోని ఎవరు అనుకోరు.
అవును, క్వాలిటీ బాగుంది అండ్ మనకి బోర్డర్స్ కూడా చక్కగా ఉన్నాయండి.
అవును,
ఒకసారి పళ్ళు అండి.
పళ్ళు పాటు మేడం,
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్రింటెడ్ తో బ్లౌజ్ వస్తుందండి.
ప్రింటెడ్ బ్లౌజెస్
చాలా నీట్ గా ఉంది. ఏ ఏజ్ వాళ్ళకైనా పర్ఫెక్ట్ ఉంటుందండి.
ఎవరికైనా సెట్ అవుతుంది మేడం. దీంట్లో రెండు చార్ట్లు వస్తాయండి.
Four thirty rupees.
ఇంకో చార్ట్ కూడా చూపిస్తాను.
Two volumes వస్తుంది.
Two volumes వస్తాయి.
ఓకే ఓకే
ఫ్లోరల్ చార్ట్లో కలర్ చార్ట్ వేరు. ఇది సెకండ్ వాల్యూమ్
ఓకే దీనిలో సెకండ్ వాల్యూమ్ అండి, ఫ్లోరల్ లో వస్తుంది. లైట్ కలర్స్ వస్తాయండి ఇవి.
లైట్ కలర్ వస్తుంది, కొద్దిగా ఫ్లవర్ చార్ట్ బాగుంటుంది.
ఓకే ఓకే డస్టీ చార్ట్ లాగా వస్తుందండి మనకి. కలర్స్ కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. ఫ్లోరల్ లో వస్తుంది. ఇవి సేమ్ ప్రైస్ అండి?
సేమ్ ప్రైజే madam, Same price
Same price. Okay, ఇది సెకండ్ వాల్యూమ్ అండి. అండ్ డిజైన్ కూడా మారుతుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏనండి. ఒకసారి క్యాటలాగ్ చూపిద్దాం.
చూపిస్తాను మేడం.
ఫ్లవర్ డిజైన్ కూడా చాలా చక్కగా ఉందండి. Okay, contrast blouse and pallus వస్తాయి. చాలా బాగుంది.
ఇది కూడా price four ten,
Four four thirty four thirty వస్తుంది.
four thirty sorry four thirty.
Okay, four thirty single తీసుకునే వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ అండి, ఫోర్ ఎయిటీ వస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది pure digital madam.
Okay
Digital వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి డోలా సిల్క్ లోనే ఇది కొద్దిగా ఫైన్ ఫ్యాబ్రిక్, ఇది కూడా ఫైన్ వస్తుంది madam.
ఓకే ఇంకా ఫైన్ వస్తుంది. Okay, with digital print design అండి.
sequence style వస్తుంది. అది
మీకు చూసారు కదండి, శారీలో క్లియర్ గా అబ్జర్వ్ చేసినట్లయితే ఇలా లైన్స్ వస్తాయండి. ఓకే, అన్ని single single designs.
single single madam.
Okay, catalogue pieces వస్తుంది. ఎయిట్ కూడా మనకి eight colour matching eight designs వస్తాయండి. కంప్లీట్ కూడా digital printed style and khadi border వస్తుంది.
అవును, four twenty rupees offer rate madam ఇది కూడా.
Okay, four hundred and twenty rupees.
okay, అవును మేడం, సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే, ఇలా వస్తుందండి శారీ. శారీ మొత్తం కూడా మనకి చక్కగా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. అండ్ పళ్ళు పార్ట్ కూడా మీరు చూసినట్లయితే చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్ పళ్ళు.
ఇది పళ్ళు పాటు మేడం.
ఓకే
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది small type స్మాల్.
okay small printed వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, చాలా బాగుంది. మీరు షాప్కి విజిట్ చేయండి, ఫ్యాబ్రిక్స్ చూసి తీసుకోవచ్చు. క్వాలిటీ అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ప్రైజెస్ కూడా the best prices అయితే ఉంటాయండి.
మార్కెట్లో నేను ఛాలెంజ్ చేసి చెప్తాను మేడం, ఈ ప్రైస్ ఎవరు ఇవ్వలేరు కూడా అంతకే. ఫస్ట్ క్వాలిటీ
ఓకే, మీకు సారీ వీడియోలోనే చూస్తేనే అర్థమైపోతుందండి క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది. Only four hundred and twenty rupees set wise తీసుకునే వాళ్ళకండి.
సెట్ వైజ్ తీసుకోవాలి.
ఫోర్ సెవెంటీ రూపీస్ రీటైల్ వాళ్ళకి. మీకు ఏ సారీస్ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్స్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మేడం, ఇప్పుడు సిల్క్ ఐటమ్ లో జరీ ఐటమ్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్, కొత్త ఐటమ్ ఇది.
ఓకే, జార్జెట్ అండి, షిఫాన్ వస్తుంది.
ఇది షిఫాన్ మేడం, జరీ బూటీ వస్తుంది.
షిఫాన్ పైన జరీ బుటీ వస్తుంది. ఓకే
ఫస్ట్ క్వాలిటీ మీకు సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
ఓకే
మీకు వచ్చేటప్పటికి ఫాయిల్ ప్రింట్ వస్తుంది విత్ ఫ్లో ఫ్లోరల్ చార్ట్ లాగా ఇట్లా వస్తుంది
ఓకే ఓకే సెల్ఫ్ ఫ్లోరల్ వచ్చి ఫాయిల్ ప్రింట్ వచ్చి బోర్డర్ లో జరీ బుటీ వస్తుంది.
ఫాయిల్ ప్రింట్. అవును,
ఓకే, బాగుండింది.
ఒకటి
ఒకసారి ఓపెన్ చేద్దామండి. మనం చిన్న చిన్న అకేషన్స్ కి అట్లా వేసుకోవడానికి చాలా బాగుంటుందండి.
మంచి ప్యారెట్ గ్రీన్ విత్ రాణి పింక్ కలర్ అండి. Beautiful colour combination and all over sari flower design. శారీలో ఉన్నది మాత్రం ఫాయిల్ ప్రింట్ అండి. బోర్డర్ లో పింక్ మీద వచ్చినవి బుటీస్.
బుటీస్ మేడం, zari style
ఇది బ్లౌజ్ అండి, contrast Contrast blouse వస్తుంది.
contrast madam blouse. అవును మేడం,
శారీ కూడా భలే సాఫ్ట్ ఉందండి, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది.
చాలా ఇది కాస్ట్ వచ్చేటప్పటికి మీకు వచ్చేటప్పటికి ఫోర్ ఎయిటీ పడుతుంది madam set wise set wise
four eighty పడుతుంది set wise. Single అయితే ఫిఫ్టీ అండి, ఇంకా ఎప్పటిలాగా ఫిఫ్టీ ఎక్స్ట్రా.
fifty rupees extra. అవును, Fifty extra.
Colours చూడొచ్చు, మనకి బోర్డర్ కలరే బ్లౌజ్ అండ్ బ్లౌజెస్ వస్తాయండి. సూపర్ ఉంది. ఇందులో ఇంకా డిజైన్స్ వస్తాయి సార్? సింగిల్ వాల్యూమ్ silver combination వస్తుంది.
దీంట్లోనే సిల్వర్ వస్తుంది madam, silver combination వస్తుంది, సిల్వర్ వస్తుంది.
ఓకే, ఇది సిల్వర్. ఓకే ఓకే కలర్స్ సిమిలర్ వచ్చాయండి, కొన్ని మారుతున్నాయి. Silver design. Okay, అది సేమ్ ప్రైస్ ఏనా అండి? సిల్వర్ సిల్వర్ది కూడా సేమ్ ప్రైస్.
అది సేమ్ ప్రైస్ మేడం. ఇదే గోల్డ్ చూపించాను కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను.
అవునవును. ఓకే, రెండు బాగున్నాయి.
అవును, మీకు కాటన్ బేసిక్ మేడం ఇది.
ఓకే,
ఇది వచ్చేటప్పుడు two eighty five rupees only.
two eighty five.
Two eighty five bundle bundle తీసుకోవాలి మేడం.
ఓకే
ఇట్లా బ్యాగ్ వస్తుంది, బ్యాగ్ లో ముప్పై చీరలు వస్తాయి. Two eighty five rupees only.
okay
ఇది కూడా ఆఫర్ రేట్ మేడం. ప్రీవియస్ వీడియోలో టూ నైన్టీ పెట్టాను, ఇప్పుడు ప్రైస్ నేను కావాలని డిక్రీజ్ చేశాను.
ఓకే two eighty five rupees with blouse అండి?
అది ఇట్లా number of two eighty five with blouse madam, set wise తీసుకో.
Without with blouse set wise తీసుకుంటే two eighty ఫైవ్ అండి.
అవును మేడం. బ్యా సింగిల్ అయితే three thirty, three thirty
సింగిల్ అయితే అండి three thirty. Number of colours వస్తాయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటుంది. థర్టీ పీసెస్ అండి bag.
thirty pieces madam. ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఉంటాయి.
ఓకే,
ప్రతిదీ నెంబర్ వన్గా ఉంటాయి మేడం. అసలు వద్దు అనే మాట రాదు కస్టమర్ దగ్గర నుంచి, అంత గ్యారంటీ.
ఓకే, విత్ బ్లౌజ్ వస్తుందండి మీకు చక్కగా.
సింగిల్ అయితే మాత్రం తీసుకోండి, కాకపోతే ప్రైస్ మాత్రం మారుతుంది, చెప్పాను కదండి.
మారుతుంది, సెట్ వైజ్ చేస్తే ప్రైస్ మారుతుందండి.
ఇదిగోండి మేడం, ఇట్లా వస్తాయి,
ఓకే
బ్యాగ్ వైజ్ తీసుకోవాలి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇది నెక్స్ట్ ఫస్ట్ ఐటమ్ వచ్చేటప్పుడు కాటన్లో మేడం.
ఓకే
మీకు ఇది offer rate madam. Number of designs అన్ని కొత్త chart.
okay, two two colours అండి.
ఇది two two colours matching వస్తుంది.
ఓకే, కపుల్ మ్యాచింగ్ వస్తుంది. Single design two colours.
Super ఉంటాయి madam colours.
Okay, branded cotton అండి.
బ్రాండెడ్ కాటన్, గ్యారంటీ కూడా ఇచ్చుకోవచ్చు కస్టమర్కి, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే, ఇవి సెట్కి ఎన్ని పీసెస్ వస్తుంది?
సెట్కి వచ్చేటప్పటికి ముప్పై పీసులు వస్తాయి మేడం.
ఓకే, ఇలా వస్తుంది. విత్ బ్లౌజే కదా?
With blouse madam, ఎవ్వరూ ఇవ్వలేని rate madam, guarantee.
with blouse వస్తుంది. Okay,
Rate వచ్చేటప్పటికి రెండు వందల తొంభై ఐదు రూపాయలు madam.
two ninety five.
Branded ఈ రేటు ఎవరు ఇవ్వలేరు. తక్కువ క్వాలిటీ ఇస్తున్నారు, పాలి సిల్క్ మిక్సింగ్ అవన్నీ ఇస్తున్నారు మార్కెట్లో. బ్రాండెడ్ కంపెనీ ఈ ఈ క్వాలిటీ అనేది టూ నైంటీ ఫైవ్ ఎవరు ఇవ్వరు madam, hundred percent guarantee.
Collection అయితే బాగుందండి. మీకు ఒకసారి శారీస్ కూడా షేర్ చేస్తాము. ఇది సింగిల్ అయితే అండి
సింగిల్ అయితే fifty rupees extra madam.
fifty extra, three forty five పడుతుందండి.
అవును
మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం క్యాటలాగ్ లో చూసిన పిక్స్ అన్ని కూడా ఇలా ఉంటాయండి. విత్ బ్లౌజ్ వస్తుంది, శారీ విత్ బ్లౌజ్.
మీకు కస్టమర్ కూడా చూపించుకునేటప్పుడు ఫోటో ఇంక ఓపెన్ చేయకుండా ఫోటో పెద్ద ఫోటో ఇస్తున్నాడు కస్టమర్.
అవును, బ్లౌజెస్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయండి. Mostly ninety nine percent contrast blouses. మీకు క్యాటలాగ్ లో పిక్ ఉంది కదా, ఎగ్జాక్ట్లీ అలా వచ్చేస్తుంది. ఓకే,
ఒక్క పీస్ కూడా ఆగదండి, నేను గ్యారంటీ.
కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఓకే, బాగుంది. టూ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి.
అవును మేడం, సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే, ఇవి ట్వెల్వ్ పీస్.
వచ్చి మళ్ళీ నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి బాతిక్ డిజైన్స్, షిబోరి డిజైన్స్, ఆ పైతానీ డిజైన్స్ అట్లా మిక్సింగ్ అయ్యి వస్తాయి madam.
Okay okay, Lakhani branded వస్తుందండి.
Pure malai cotton మీకు డిస్ లకానీ బ్రాండ్ వస్తుంది, ప్యూర్ కాటన్.
Hundred percent pure cotton, మీకు సిల్క్ మిక్స్ అట్లా ఏమి ఉండదు, branded item.
అవును,
Okay, with blouse అండి, without with blouse.
with blouse madam. అవును,
Okay,
price వచ్చేటప్పటికి three hundred rupees madam. Set wise తీసుకోవాలి, ఇరవై పీసులు తీసుకోవాలి.
set wise తీసుకుంటే త్రీ హండ్రెడ్. ఓకే,
ఓకేనా? ఇట్లా చూపిస్తాను, ఇట్లా త్రీ త్రీ డిజైన్స్ వస్తాయి.
ఒకసారి క్యాటలాగ్ చూపిద్దామండి.
క్యాట్లాగ్ చూపిస్తాను మేడం.
మీకు డిజైన్స్ అండ్ కలర్స్ వస్తాయండి. క్యాటలాగ్ చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఇది ట్వంటీ పీసెస్ ఏనండి.
ట్వంటీ పీసెస్ వస్తాయి మేడం.
ఓకే ఓకే, అని మెయిన్ కలర్స్ ఉన్నాయండి. డార్క్ కలర్ చాట్ ఎక్కువ వస్తుంది. పళ్ళుస్ కూడా చక్కగా డిజైన్ చేశారు, బాగుంది. ఓకే, అండ్ బ్లౌజ్ కూడా మీకు ఎగ్జాక్ట్లీ క్యాటలాగ్ లో ఎలా ఉందో అలానే వస్తుందండి.
క్యాట్లాగ్లో ఉంది
మీకు సాంపిల్స్ కూడా షేర్ చేస్తాము, ఒకసారి చూడండి.
మేడం. ఇది ప్రైస్ తక్కువ వస్తుందని మీరు ఆలోచించక్కర్లేదు.
మీకు
ప్యూర్ మలై కాటన్ మనకి ఆఫర్లో ఇస్తున్నాను మేడం.
ఓకే,
ఇది ఆఫర్ ఉన్నంత వరకు చక్కగా తీసుకోండి మేడం.
సెట్ వైజ్ గా తీసుకోవాలండి.
సెట్ వైజ్ తీసుకోవాలి, three hundred రూపీస్ పడుతుంది సెట్ వైజ్.
Twenty pieces, each piece three hundred rupees పడుతుంది.
I mean ఇరవై పీసులు తీసుకోవాలి అట్లా.
ఓకే, అండ్ కలర్స్ అండ్ డిజైన్స్ చూసుకోవచ్చు. మీకు ఏమి నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే సేల్ చేసుకునే వాళ్ళకి ఇలా బెస్ట్ చాయిస్ అండి. మీరు విజిట్ చేయండి, డైరెక్ట్ గా చూసి మీకు నచ్చిన డిజైన్స్, నచ్చిన ఫ్యాబ్రిక్స్ తీసుకోవచ్చు.
ఈ మేడం
ఓకే, నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దామండి.
నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్ దీంట్లోనే లకానీలోనే కొత్త ఐటమ్ ఇది కూడా మేడం.
ఓకే,
ఇది కూడా మీకు మూడు వందల పదిహేను రూపాయలు మాత్రమే.
త్రీ ఫిఫ్టీన్
అమ్ముకునే వాళ్ళకి బెస్ట్ రేట్ మేడం. డిజైన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి.
ఓకే ఓకే, ఇవి వచ్చి కలంకారీలో మనకి hand printed type of designs వస్తాయండి.
అవును మేడం,
ఓకే, ఇవి two two డిజైన్ కి టూ టూ కలర్స్ వస్తుంది.
two two designs వస్తాయి మేడం. టూ టూ colours వస్తాయి,
ఓకే, బ్లౌజెస్ కూడా ఇలా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తాయండి. అండ్ మీ క్యాటలాగ్ వచ్చేటప్పటికి ఎయిటీన్ పీసెస్ వస్తాయి.
ఎయిటీన్ పీసెస్ వస్తాయి.
మీకు డిజైన్స్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం క్యాటలాగ్ లో చూసినవేనండి. త్రీ ఫిఫ్టీన్ అండి.
Three fifteen set wise తీసుకోవాలి.
Three fifteen. Okay, fifty rupees additional.
single అయితే fifty rupees అవుతుంది.
With blouse అండి. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ లోనే ఉన్నాయి.
బ్లౌజ్ మేడం
వితౌట్ బ్లౌజ్ ఏమైనా ఉంటాయండి మన దగ్గర?
ఉంటాయి మేడం, అవి ఉంటాయి.
Okay,
Two fifty five rupees without blouse కావాలండి
వితౌట్ బ్లౌజ్ అయితే టూ ఫిఫ్టీ ఫైవ్. ఇవన్నీ విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి.
ఈ మేడం.
బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మేడం మీకు ఇది బ్యాగ్ ఐటమ్, అంటే bag బ్యాగ్గా తీసుకెళ్ళిపోవచ్చు కస్టమర్.
Okay
తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళినట్టు అమ్మచ్చు, అంత guarantee. Quality number one madam.
okay okay
ఇది కూడా మీకు offer rate madam. Present అన్ని కాస్ట్లు పెరిగిపోయినాయి. మన దగ్గరకు వచ్చేటప్పటికి కాటన్ అంటే కాస్ట్ తక్కువ అనే గ్యారంటీ ఇస్తాను. ఇది వచ్చేటప్పటికి just three thirty rupees only madam.
three thirty.
Three thirty.
Okay, ఎన్ని పీసెస్ వస్తుందండి bag?
ఇది వచ్చేటప్పటికి ట్వంటీ పీసెస్ వస్తాయి madam.
Twenty pieces catalogue.
Twenty pieces వస్తాయి.
Okay,
okay okay madam.
ఇది క్యాటలాగ్ అండి, మీరు చూడొచ్చు.
Catalogue madam
Okay, three thirty three thirty fifty rupees single అయితే అడిషనల్ ఉంటుంది.
thirty rupees ఉంది, అడిషనల్ వస్తుంది మీకు.
ఓకే
అంత డార్క్ చార్ట్, క్వాలిటీ కూడా డిజైన్స్ అన్ని బాగుంది. Number one madam, no doubt అసలు.
okay ఓకే, కలర్స్ కూడా మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ అండి.
డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, మీకు శారీస్ కూడా శాంపిల్స్ చూపిస్తారండి.
శాంపిల్స్ చూపిస్తాను.
ఓకే, మీకు ఎగ్జాక్ట్లీ క్యాటలాగ్ లో లాగానే డిజైన్ వస్తుంది. మీకు శారీ ఓపెన్ చేసిన వేప్ చేసిన. ఓకే, కలంకారీ చాలా చాలా బాగుందండి శారీ మాత్రం. అన్నీ కూడా విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ లోనే ఉంటాయి.
ఈ రేటు మార్కెట్లో ఎవరెవరు మేడం, ఈ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ
చాలా బాగుంది. అండ్ ఇది కూడా చూడొచ్చండి, ikat type of design, super ఉంది డిజైన్ అయితే. అండ్ కలర్స్ కూడా చాలా చక్కగా ఇచ్చారండి. మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. బెటర్ మీకు బల్క్ గా రీసేల్ చేసుకునే వాళ్ళకైతే మెయిన్ ప్రిఫరెన్స్ ఉంటుందండి. నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దాం.
డిజైన్స్
నెక్స్ట్ ఐటమ్ అండి, బాతిక్ డిజైన్స్ వస్తాయి.
సూపర్గా వెళ్తున్నాయి మేడం. ఇవి మీ దా మీ వీడియోలో ఫస్ట్ ఇంట్రొడ్యూస్ చేశాను.
Okay,
నన్ను నెంబర్ ఆఫ్ మెంబర్స్ అడుగుతున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు.
బాతిక్ డిజైన్స్ ఆల్వేస్ రన్నింగ్ ఉంటుందండి.
రన్నింగే మేడం.
మీరు తీసుకెళ్ళినా కూడా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది.
ఇట్లా మీకు చార్ట్ కలర్ ఒకటి ఒకటి వస్తుంది.
ఓకే, ఇదైతే simple colour chart అండి.
Design simple colour chart madam.
Colours కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి బాగుంది, గ్రీన్ కాంబినేషన్. లిమిటెడ్ పీసెస్ ఉంటుందండి ఇదైతే సెట్.
అది పది పీసులే మేడం మీకు.
ఓకే,
కస్టమర్కి బడ్డన్ అనిపించదు. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి అన్ని డిజైన్స్ వస్తాయి.
అవును,
పది పీసులు తక్కువ కాస్ట్, మూడు వందల పదిహేను రూపాయలు.
Three fifteen. Okay, next collection అండి.
నెక్స్ట్ వచ్చేటప్పటికి fully floral chart madam.
Okay
Colours కూడా అట్రాక్టివ్గా ఉంటాయి మీకు. వచ్చేటప్పటికి ఒక్కొక్కటి ఒక్కొక్క chart,
okay, single single designs.
single single design వస్తుంది.
ఓకే, ఫ్లోరల్స్ లోనే సింపుల్ డిజైన్స్ అండి. ఓకే, ఇది కూడా టెన్ కలర్ మ్యాచింగ్ లో వస్తుంది, మలై కాటన్ వస్తుంది.
కలర్స్ చూపి. ఇది కూడా మలై కాటన్ క్లాత్ మేడం, మెత్తగా ఉంటుంది.
ఓకే
కస్టమరు కట్టుకున్నట్టు అన్నంత ఫీలింగ్ ఉండదు, హాయిగా ఉంటుంది ఈ సమ్మర్కి.
ఓకే
అసలుగా ఇప్పుడు ఎండలకి మామూలుగా లేదు ఇరిటేషన్.
ఓకే, ఇవి కాస్ట్ ఎట్లా అండి?
ఇది కాస్ట్ వచ్చేటప్పటికి three fifty five rupees only.
Three fifty five.
అవును మేడం, పది పీసులు వస్తాయి, పది పీసులు వస్తాయి.
ఓకే, ఒకటి ఓపెన్ చేద్దామా అండి? ఓకే,
పది పీసులు మీకు కస్టమర్ దగ్గర ఒక పీస్ కూడా ఆగదు మేడం, చాలా బాగుంటుంది.
కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి. ఓకే, ఇలా వస్తుంది మీకు శారీ మొత్తం చక్కగా ఫ్లోరల్, అదేదో ఫ్యాన్సీ శారీ అన్నట్లు ఉందండి డిజైన్ అయితే, చాలా బాగుంది. ఇది పళ్ళు.
ఇది పళ్ళు పాటు మేడం, శారీ అంతా ఇట్లా వస్తుంది,
ఓకే ఓకే, బాగుందండి.
చాలా మెత్తగా ఉంటుంది మేడం. ఇది
మీకు ఏ శారీ ఓపెన్ చేసినా అలానే ఉంటుందండి, బట్ కాటన్ శారీస్ కదా, సో అందుకని క్యాటలాగ్స్ అయితే మెయిన్ గా షేర్ చేస్తున్నాము. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చక్కగా మనకి బోర్డర్ కలర్ వస్తుంది.
పన్నా పెద్ద పన్నా ఇస్తాడు మేడం,
ఓకే, బాగుంది. మీకు ప్యూర్ కాటన్ వస్తుందండి.
ప్యూర్ కాటన్. ఇట్లా ప్రతి దానికి మీకు ఫోటో ఇస్తాడు, మీకు నో డౌట్. అసలు కస్టమర్ కి సేల్ అవ్వదు అనేది భయపడాల్సిన అవసరం లేదు, అమ్ముకునే వాళ్ళకి కంఫర్టబిలిటీగా ఉంటుంది.
ఓకే, వెళ్ళిపోతుంది.
ఇలా పాలిస్టర్ మిక్స్ అన్ని క్వాలిటీలు ఏ మీకు మార్కెట్లో మూడు వందలు మూడు వందల పది రూపాయలు అమ్ముతున్నారు.
అవును,
ఇది ప్యూర్ కాటన్, మీరు గ్యారంటీ కూడా ఇస్తాను.
అలాంటిది three fifty five rupees వస్తుందండి.
Three fifty five rupees.
Next design చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫ్లోర్, ఇది వచ్చేటప్పుడు లెనిన్ డిజైన్స్ మేడం.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి కలర్ చార్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది, డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది.
డిజిటల్ ప్రింట్స్ లాగా వస్తాయండి, లైక్ మీకు అలాంటి డిజైన్స్ వస్తాయి.
కలర్స్ కూడా చాలా క్లాస్ లుక్ వస్తాయి మేడం.
ఓకే, ఫైవ్ కలర్స్ ఏనా అండి?
నెంబర్ ఆఫ్ ట్వంటీ కలర్స్ వస్తాయి, ట్వంటీ ట్వంటీ డిఫరెంట్గా వస్తాయి.
ట్వంటీ వస్తుంది. ఓకే
అంటే మీకు కనబ అన్ని పెడితే ఎదురు ఇదిగా ఉంటుంది.
ఓకే, సూపర్ ఉందండి.
మీకు క్యాటలాగ్ చూపిస్తాను రండి. బాక్స్ బాక్స్ ఇట్లా ఇట్లా బాక్స్ బాక్సులు తీసేసుకోవచ్చు.
ఓకే,
పైన గోడౌన్ అంతా నెంబర్ ఆఫ్ బేల్స్ ఉన్నాయి. మీకు ఎప్పుడు ఏ ఐటమ్ లేదనే మాట లేదు.
ఇలా వస్తాయండి మీకు సారీస్.
అవును మేడం, ఇది కస్టమర్ తీసుకున్న వాళ్ళందరూ సార్ సూపర్ ఉందని నేను నాకు కామెంట్ వస్తుంది.
ఓకే
తీసుకున్న వాళ్ళు కంపల్సరీ తీసుకోండి, ఇంట్లోకి నెంబర్ వన్గా ఉంటుంది క్వాలిటీ.
ఓకే, కాస్ట్ అండి
ఈ ఈ కాస్ట్ వచ్చేటప్పుడు three eighty rupees madam, three eighty.
three eighty set wise.
ఇట్లా ఫ్లో కలర్ చార్ట్ వస్తుంది, twenty pieces బాక్స్ వస్తాయి.
Okay, twenty pieces box వస్తాయండి. మీరు ట్వంటీ పీసెస్ తీసుకుంటే three eighty rupees each sari పడుతుంది.
అవును,
ఇది ఎంత సేల్ చేయొచ్చు అండి?
కస్టమర్ అమ్ముకునే వాళ్ళకి ఐదు వందలు అట్లా అమ్ముకోవచ్చు మేడం.
ఫైవ్ హండ్రెడ్ వరకు.
ఎందుకంటే ప్యూర్ మలై కాటన్ మేడం. నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన అన్ని మలై కాటన్ కాస్ట్ తక్కువలో ఉన్నాయి, కాస్ట్ ఎక్కువలో ఉన్నాయి.
ఓకే,
మీకు ఏ పీస్ ఆగదు మేడం. నా దగ్గర రిపీటెడ్ గా చెప్తున్నారు. ప్రీవియస్ వీడియోలో ఈ నెంబర్ ఆఫ్ ఒక ఐదు ఆరు బిల్లు వెళ్ళి ఇప్పుడు మళ్ళీ ఉన్నాయి, రీస్టాక్ అయిపోయింది స్టాక్. ప్రతిదీ కస్టమర్ లాభమే మేడం.
ఓకే,
లకానీలోనే Next catalogue light short.
ఓకే, నెక్స్ట్ క్యాటలాగ్ అండి. Okay,
Some summer కొంతమంది లైట్ ప్రిఫరెన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు.
శారీ లైట్ వచ్చి బోర్డర్ డార్క్ వస్తుందండి మీకు.
డార్క్ వస్తుంది, విత్ ప్రింటెడ్ లాగా వస్తుంది.
ఓకే
కాంబినేషన్ మీది కలర్ ఏది వద్దు అనే ఆ మాటే ఉండదు, అంత బాగుంటది.
ఓకే, బ్లౌజెస్ కూడా contrast matching blouses వచ్చాయండి.
Contrast matching.
ఓకే, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇవి ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది వచ్చేటప్పటికి four hundred rupees madam.
Four hundred పడుతుంది.
సెట్ తీసుకునే వాళ్ళకి. లూజ్ అయితే మాత్రం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే, మీకు ఏదైనా ఫిఫ్టీ రూపీస్ అడిషనల్ ఉంటుందండి సింగిల్ తీసుకునే వాళ్ళకి. ఇవి కలర్స్,
కలర్ సూపర్ ఉంటుంది మేడం. కలర్ చార్ట్
ఇవన్నీ కూడా లేటెస్ట్ క్యాటలాగ్స్ అండి. సేల్ చేసుకునే వాళ్ళు కొంచెం మీరు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు.
ఒక చీర తీసి చూపిస్తాను.
సింగిల్ శారీ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి.
క్లాత్ చూసుకోండి, మీనా కాటన్. అందరూ మీనా కాటన్ మీనా కాటన్ అంటారు. మీనా కాటన్ మరిపిస్తుంది మేడం క్వాలిటీ, అంత గ్యారంటీ.
ఓకే,
మీరు చూడండి, ఫీల్ అవ్వండి, మీకు అర్థమైపోయింది ఫీలింగ్ కూడా.
ఓకే, బాగుంది. ప్యూర్ కాటన్ వస్తుందండి. అండ్ ప్రింట్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే
మే పన్నా పెద్ద పన్నాలు ఇస్తాడు మేడం. మీకు కొంతమంది ఏంటంటే కాటన్ వచ్చేటప్పటికి సార్ బ్లౌజ్ సరిపోవట్లేదండి, ఇబ్బంది పడుతున్నాం అని అంటారు. మీకు బ్లౌజ్ కూడా మీకు పెద్ద పన్నా ఇస్తాడు, ఎనభై పాయింట్ల పన్నానే కంఫర్టబిలిటీగా ఉంటుంది అందరు కుట్టించుకునేటప్పటికి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పటికి మేడం ఇది గంగా పట్టు అంటారు మేడం.
ఓకే
ఇంకొకళ్ళ లాంగ్వేజ్ లో అయితే అంటే టిష్యూ పట్టు అంటారు, ధర్మవరం పట్టు అంటారు. ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్. ఇది పెట్టు అమ్ముకునే వాళ్ళకి ఒకటి ఆఫర్ వచ్చి, ప్లస్ పెట్టుబడులకి ఇప్పుడు బాగా గృహప్రవేశాలకి, గృహప్రవేశ వాళ్ళ వాళ్ళకి ఏంటంటే ఇక ఒకసారి వచ్చిన వాళ్ళందరికీ పెట్టుబడి పెట్టాలి, కానీ రిచ్ లుక్ లో రావాలి అని అంటున్నారు.
ఓకే,
వాళ్ళ వయసు బేస్ కంపేర్ చేసుకొని మీకు మొన్నటిదాకా ఎనిమిది వందలు, ఏడు వందలు, వెయ్యి రూపాయలు అట్లా ఆఫర్లు ఉన్నాయి, రేట్లు ఉన్నాయి. ఇది మన దగ్గరికి వచ్చేటప్పటికి present special offer madam, hundred percent guarantee, just నా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, Four double nine.
four double nine.
మీకు బెస్ట్ డీల్ మేడం, నేను ఎవరు ఇవ్వలేదండి మార్కెట్లో.
Okay, ఇదైతే బెస్ట్ డీల్ అండి. ఓకే,
ఇప్పటికి కూడా ఇంకా ఏడు వందలు ఎనిమిది వందలు అమ్ముతున్నారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం four triple nine, four
four double nine అండి. Four double nine set wise తీసుకుంటేనా ఎట్లా అయినా?
four double sir సెట్ వైజ్ తీసుకోవాలి మేడం.
సింగిల్ అయితే
సింగిల్ అయితే మీకు వచ్చేటప్పటికి hundred rupees extra madam.
Okay, five డబల్ నైన్ అవుతుంది.
పళ్ళు ఫోర్ డబల్ నైన్, బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
Blouse okay, all over sari అండి. ఇవి సెట్ అంటే ఫోర్ కలర్స్ వస్తుంది కదా.
ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఆ నెంబర్ ఫోర్ డిజైన్స్ వస్తాయి మేడం. మీకు రమ్మనండి, ఫొటోస్ పెడతాను, లేదంటే చూపిస్తాను.
ఓకే
లెంత్ అయిపోతుంది కాబట్టి నేను ఇంకా ఎక్కువ చూపించట్లేదు.
ఓకే, ఇందులో కలర్స్ చూడొచ్చండి. గ్రీన్ మనకి బ్లూలో షేడ్ వస్తుంది, ఆరెంజ్, అలాగే గ్రీన్ లో ఇంకొక షేడ్ అండి, mehndi colour combination. Four colours వస్తాయన్నమాట.
ఇట్లా ప్రతిదీ డిజైన్ లో ఇట్లా ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది మేడం.
ఇదండి ఈరోజు కలెక్షన్. మీరు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయగలిగితే విజిట్ చేసేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. కలెక్షన్ కనుక మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.
Sneha.